Hi friends, welcome to my channel. ఈరోజు బెంగళూరులోని శ్రీ వేణుగోపాల స్వామి గుడిలోని వైకుంఠ ఏకాదశి వేడుకలను చూద్దాము. ప్రతి ఏటా వైకుంఠ ఏకాదశి రోజున ఈ గుడిలో అంగరంగ వైభవంగా వేడుకలు జరుగుతాయి. ముందుగా విఘ్నేశ్వరుణ్ణి దర్శించుకుని అనంతరం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందాము. తదనంతరం శ్రీ లక్ష్మీ సమేత హయగ్రీవాచార్య స్వామి వారిని దర్శించుకుందాము. స్వామివారి దర్శనం తరువాత ఉత్సవ విగ్రహాన్ని దర్శించుకొని వైకుంఠ ద్వారం ద్వారా దశావతారాలను నిర్మించినటువంటి ఈ వేణుగోపాల స్వామి గుడిలోని వేడుకలలో దశావతారాలను దర్శించుకుందాము. ఎంతమంది భక్తులు వైకుంఠ ద్వారం ద్వారా దర్శించుకుంటున్నారో చూడండి. ఒక్కొక్క రూపాన్ని మొదటగా మత్స్యావతారాన్ని దర్శించుకుందాము. తరువాత కూర్మావతారాన్ని దర్శించుకుందాము. నరసింహావతారాన్ని దర్శించుకుందాము. వరాహ అవతారాన్ని దర్శించుకుందాము. నరసింహ అవతారాన్ని దర్శించుకుందాము. వామనావతారాన్ని దర్శించుకుందాము. పరశురామ అవతారాన్ని దర్శించుకుందాము. రామావతారాన్ని దర్శించుకుందాము. కృష్ణావతారాన్ని దర్శించుకుందాము. బుద్ధావతారాన్ని దర్శించుకుందాము. చివరగా కల్కి అవతారాన్ని దర్శించుకొని గుడి వెలుపలకు వెళ్దాము. నమో వెంకటేశాయ, నమో శ్రీనివాసాయ.